కార్యక్రమ వివరాలు, ఉపోద్ఘాతము వారి యొక్క తొలి పలుకులతో మరి ఈ కార్యక్రమం యొక్క వివరాలు, ఇన్ని రోజుల్లో మనం ఏమి చేశాం, ఏమి చేయబోతున్నాం అనే విషయాలన్నీ కూడా వారు మనందరికీ అధ్యక్షుల వారి యొక్క తొలి పలుకులో మనకు వివరిస్తారు. నరసయ్య గారిని మనందరి పక్షాన వారి ప్రసంగాన్ని ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను.
అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి ఆత్మీయులు, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ జగిత్యాల జిల్లా సారీ సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు వారికి మరియు విశిష్ట అతిథిగా విచ్చేసిన మన యంగ్ బ్రదర్ నాకైతే రాము గారికి మరియు గౌరవ అధ్యక్షులు అశోక్ గారికి, అలాగే సుదర్శన్ అన్న గారికి, మరియు గౌరవ సలహాదారులు ప్రసాద్ గారికి, అంజన్న గారికి, శ్రీనివాస్ గారికి, నాతోటి సహచరులు ప్రధాన కార్యదర్శి శంకరన్నకు మరియు కోశాధికారి రవీంద్ర గారికి, అడిషనల్ సెక్రటరీస్ నరేష్ గారికి, విజయ్ గారికి, వీరన్న గారికి మరియు వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, పాలకవర్గంలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం మన పాలకవర్గం ఏర్పడినప్పటి నుండి కూడా మనం మన జిల్లాలో ఏ సమస్య వచ్చినా కూడా మనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలిసిన ప్రతి విషయాన్ని స్పందించి మాతోని కాకపోతే కూడా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనన్న గారి సహాయం తీసుకొని కూడా అన్నింటినీ కూడా పరిపూర్ణంగా సమస్యలను సాల్వ్ చే నోటిఫికేషన్స్ వచ్చినా కానీ ఎప్పటి రాష్ట్రం నుంచి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ను ప్రతిదీ కూడా మన వాట్సాప్ గ్రూపుల ద్వారా అన్ని మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులకు కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. ఆర్ఎంపీల మీద చాలా రైడ్స్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు చేసే వైద్యం పైన కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి మందుల అమ్మకాల పైన కూడా ఈరోజు మనం రోజు పేపర్లలో మనం గమనిస్తూ ఉన్నాం. మన ఫార్మసీ మీద కూడా అటువంటి పరిస్థితి ఉండకూడదని మన రాష్ట్ర నాయకులు ముఖ్యంగా మన నుంచి ఇటువంటి పరిస్థితులు ఫార్మసీకి రావద్దు అనే ఉద్దేశంతో మన ఫార్మసీ కౌన్సిల్ మెంబర్స్ కోపా మనది ఛాంబర్ ఆఫ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ నుండి మన రాష్ట్ర సంఘం వాళ్ళని సెలెక్ట్ చేసిన అభ్యర్థులనే ఆరుగురిని కూడా మనం ఎన్నికల్లో గెలిపించుకున్నాం. అవగాహన ఉన్న వాళ్ళు, జిల్లా సంఘాలలో వారికి బాధ్యత ఉన్న వాళ్ళని మన పక్క జిల్లా పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి అధ్యక్షులు మాడూరు వినోద్ కుమార్ గారు, మరియు మన పక్క జిల్లా నిజామాబాద్ విర్గూరు సుధాకర్ గారు, అలాగే నల్గొండ నుండి పరమాత్మ గారు, నిర్మల్ నుండి మన వినోదన్న గారు, ప్రమోదన్న గారు, మన వికారాబాద్ నుండి నాగసాయి శ్రీకేష్ గారు మన బాగుంటుందని సూచించి వేరే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళందరినీ ఒప్పించి శ్రీనన్న గారు వాళ్ళందరినీ కూడా మాట్లాడి ఒప్పించి వేరే వాళ్ళు వచ్చామంటే మనం కోపా నుంచి వీళ్ళని సభ్యులుగా పెట్టుకొని చేసుకుందామని వాళ్ళందరినీ కూడా మనం ఎలక్ట్ చేసుకున్నాం. మీ అందరి సహకారంతో ప్రతి ఓటు ఓటు కూడా ప్రతి మండలం నుంచి కూడా మనం అందరం ప్రతి ఓటును ఫార్మసిస్ట్ ఎక్కడ ఉన్నా కానీ ఒక్కొక్కటి ఒడిసి పట్టుకొని వాళ్ళందరినీ కూడా మనం ఈ ఆరుగురిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకున్నాం. ఈ ఆరుగురు ఎనభై ఒక్క మంది పోటీ. ఫార్మసీ కౌన్సిల్ వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు వస్తే వాళ్ళే ఇలా ఫార్మసీ ఇన్స్పెక్టర్ గా మన మీద దాడులు చేసే అవకాశం ఉంటుంది. కట్టు ఎట్లా కట్టాలి అనే దాని మీద ట్రైనింగ్ డాక్టర్స్ ఇస్తే మనం మందులు ఇచ్చినాం. ఇదంతా మనం ఒక సామాజిక బాధ్యత గల పౌరునిగా చేసిన పనులు. ఇంకొకటి అందరినీ పిలిచినాం, వీలున్న వాళ్ళు వీలున్న వాళ్ళు వచ్చి చూసిర్రు. అది మనం దాదాపు పది పదకొండున్నర గుంటలు ఉంటే అది సరిపోదు. అది మనం దానికి ఆ, ఏ విధంగా చేద్దామనేది ఒక ప్రణాళికతోని మీ అందరి సహకారంతో అది కంప్లీట్ చేసుకుంటానని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.
జగిత్యాల జిల్లా chemist and druggist welfare association ఈసీపీటీకు వచ్చిన ముఖ్య అతిథి కొత్తపల్లి శ్రీనివాస్ గారు మరియు విశిష్ట అతిథి రామ్మోహన్ గారు, మరియు నాతోటి గౌరవ అధ్యక్షులు గాలిపల్లి నరసయ్య గారు మరియు కోశాధికారి రవీందర్ గారు, అడిషనల్ సెక్రటరీస్ అండ్ గౌరవ అధ్యక్షులు, పిసి మెంబర్స్ అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. మనం ఒక యూనిటీగా ఉండాలంటే రీటైలర్స్ కానివ్వండి, హోల్సేలర్స్ కానివ్వండి, ఒక యూనిట్గా ఉండాలి. ఎందుకంటే మనం చేసేది బిజినెస్. అది బిజినెస్ అంటే క్లాస్ వన్ బిజినెస్, మనం దాన్ని కాపాడే బిజినెస్ మనది. కానీ ఇప్పటి వరకు దీనంత మన కాంపిటీషన్ ఏది లేదు.
దయచేసి రీటైలర్స్ కానీ హోల్సేలర్ కానీ తగ్గించుకుందాం, మనం లాభం పెంచుకుందాం. ఎగ్జాంపుల్ లిక్కర్ బిజినెస్ చూడండి. లిక్కర్ బిజినెస్ వస్తే అక్కడ సీరియల్గా లైన్ ఉంటుంది, ఒక రూపాయి కూడా లెస్ చేయడు. అది ప్రాణాన్ని తీసేది. మరి మన బిజినెస్ ప్రాణాన్ని కాపాడేది. మరి దానికి ఉన్న విలువ మనకు ఉందా? లేదు. ఎందుకు మరి మనం ఎటు పోతున్నాం? మన బిజినెస్ ఎటు పోతుంది? మనం ఎటు పోతున్నాం? డిస్కౌంట్ అనేది మెయిన్, తగ్గించుకుందాం. హోల్సేలర్స్ అండ్ రిటైలర్స్ ప్లీజ్, నేను చెప్పేది అది ఒకటి. ప్రతి విషయాలు అధ్యక్షులు చెప్పిండ్రు, ఇక మనం వేరే విషయాలు చెప్పేది లేదు. తర్వాత మనం ఒకటి ల్యాండ్ తీసుకున్నాం కెమిస్ట్ భవన్ కొరకు. ఆ ల్యాండ్ కూడా మన జిల్లా కరీంనగర్ జిల్లా రామోహన్ వారి తరఫున కూడా మనకు ఫండ్స్ ఇప్పించాలి. తర్వాత స్టేట్ నుండి కూడా మనకు ఫండ్స్ రావాలి. మరి మనం కూడా అందరం కలిసి మంచిగా కలిసి కట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు జిల్లాలో కెమిస్ట్ భవన్ అనేది ఉండాలి. అది నెక్స్ట్ మీటింగ్ అక్కడనే పెట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. మన కెమిస్టులు ఎంత గొప్పవారంటే పైసల కన్నా ప్రాణం గొప్పది, రూపాయల కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మన కెమిస్టులు గొప్పవారు. Thank you all.
Apollo, MedPlus అవన్నీ షాప్స్ రావడం వల్ల వాళ్లకు పోటీతత్వం ఎక్కువ, వాళ్ళ లాభదాయకత తక్కువైంది. హోల్సేలర్లకు కూడా హోల్సేలర్ మధ్య పోటీ తక్కువ. ఇప్పుడు శంకర్ గారు అన్నట్టు మన యొక్క లాభదాయకతను మనము అనుభవిస్తాం. ప్రతి సంవత్సరం మీరు ప్రాఫిట్ చెక్ చేసుకొని తగ్గుతుంది. మరి ఈ దాని కొరకు మన అసోసియేషన్ కొద్దిగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తూ, మన పోటీ వాతావరణము హైజెనిక్గా ఉండాలి, కానీ అటు తర్వాత మనం పోటీతోని మనమే నష్టపోతున్నాం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అందరం కలిసి ఉంటే ఏ విధంగానైనా చేసుకోవచ్చు. ప్రత్యేకంగా శ్రీనందకు నేను చెప్పేది ఒకటి ఏంటంటే, మన కెమిస్ట్ కానీ హోల్సేలర్ కానీ వాళ్ళ లాభదాయకత పెరిగేటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను.
గత కొంతకాలంగా మన జిల్లా తరపున చేస్తున్న చేసిన వివిధ కార్యక్రమాల గురించి సవివరంగా వివరించడం జరిగింది. దాంట్లో మా అందరికీ నచ్చిన కార్యక్రమం అయితే హెల్త్ క్యాంప్ అనేది. ఎందుకంటే మనకి ఇక్కడ లేని సేవలు సేవలను మాత్రము మనందరి మెంబర్స్ కోసం ఏర్పరచడం అది చాలా అభినందించదగ్గ విషయము. ఈ సంక్షేమ మండలి అనేది మన జిల్లాలోని ఉన్న కెమిస్ట్లు, రిటైల్ షాప్ వాళ్ళు, హోల్సేల్ షాప్స్ వాళ్ళు వారి సంక్షేమం కోసము ఇంత పెద్ద బాడీని మనం తయారు చేసుకొని ఒక్కొక్క పాయింట్ వైజ్గా మనకు మెంబర్స్కి కావాల్సిన వసతులు ఏంటివి, మన మెంబర్స్కి ఏ విధంగానైతే ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని దాన్ని ముందుకు తీసుకెళ్తే వారి అభివృద్ధి జరుగుతుందనే విషయం మీద అనేక ఆలోచనలు చేసి టైం ప్రకారంగా అవి జరుగుతున్నది. ఇక ముందు కూడాను మన సంక్షేమానికై ఒక నిర్దిష్ట ప్రణాళికను ఏర్పరచుకొని ఒక ఆరు నెలలకు ఒకసారి దాంట్లో మనం కనబరుచుకున్న పురోగతిని సమీక్షించుకుంటూ ముందుకు వెళ్తే మన మనకి మెంబర్స్కి అందరికి కూడాను చాలా బాగుంటుంది అనేది విషయాన్ని తెలియపరుస్తూ, ఇకపోతే మన సెక్రటరీ గారు లిక్కర్ షాపులది ఉదాహరణ ఇచ్చారు. షాపులలో ధర తగ్గించకున్నా కానీ లైన్లలో నిల్చొని తీసుకెళ్లడం జరుగుతుంది. మరి మన మందుల విషయానికి వచ్చేస్తే అందరం ఆదర బాదరగా భయపడుతూ డిస్కౌంట్ల రూపంలో మన లాభాలను తగ్గించుకొని మన సంక్షేమాన్ని మర్చిపోయి చిన్నగా ఏదో అలా వెల్లదీస్తున్నాం కాలం అంటే మనకి జనాభాలో లిక్కర్ అనేది దాదాపుగా మనం ఎక్కువ మటుకు చూడడం జరుగుతున్నది. ఇకపోతే ఆ షాప్స్ చాలా తక్కువ. ఇక్కడ మన హోల్సేల్ కానివ్వండి, రిటైల్ కానివ్వండి, మన జనాభా ప్రాతిపదికన తీసుకుంటే షాపులు ఎక్కువ. ఒకప్పుడు మేము బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఒక నలభై రెండు నలభై మూడు సంవత్సరాలకు పూర్వము అప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక పది మామిడి పండ్ల చెట్లు ఉన్నాయనుకోండి, ఒక పది మంది డిస్ట్రిబ్యూటర్సే ఉండేది. అప్పుడు ఎవరికి కావాల్సిన పండ్లను వాళ్ళు కోసుకుని వెళ్ళేది. ఇప్పుడు ఒక వంద మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. అట్లాగే రిటైల్ షాప్స్ విషయంలో కూడా అవుతున్నది. దీనికి ఒక ప్ర అన్ని విషయాలలోనూ ఒక ప్రణాళిక ఉంది, కానీ ఈ విషయంలో మాత్రం ప్రణాళిక లేదు. ఒక జనాభాకి
నేను ఆకాంక్షిస్తున్నా. ఈ మనకు నరసన్న టీం ఏం చేసింది అంటే అతి ముఖ్యమైన నాయకులు వాళ్ళ పేర్లు నేను చెప్ప వాళ్ళ షాపులు సీల్ చేయడం జరిగింది. ఒక చిన్న కారణం వల్ల ఓ జాయింట్ ఇన్స్పెక్షన్ల టైంలో ఎవరు కానీ సపోర్ట్ చేయని టైంలో తను ఒకటే ఐదు నిమిషాల టైంలోనే ఆ షాపులన్నీ తీర్చడానికి తీర్చిండు నరసన్న. సీనన్న వీళ్ళందరినీ సపోర్ట్ తీసుకొని మళ్ళీ అంతేకాకుండా ఒక సామాన్య షాప్ అంటే ఇప్పుడు చాలా తక్కువ రెండు నాలుగైదు వేల రూపాయల కౌంటర్ ఒకటి ఉంది. ఆ కౌంటర్కు అతిపెద్ద ప్రాబ్లం వచ్చింది. తప్పక ఇతను కోర్టుకోవుడే, ఇతనికి గత్యంతరం లేదు, దిక్కు లేదు అన్నప్పుడు అతనికి పూచీకత్తు పెడతానికి కూడా ఎవరు లేరు. నేను ప్రత్యక్ష సాక్షిని. పూచీకత్తు కాదు, నేను ఎక్కడ పడితే అక్కడ సంతకం పెడతా అంటే నా గ్యారంటీ, అతన్ని పట్టుకొస్తా అని చెప్పి నర్సన్న అతను బాధ్యత తీసుకొని ఆ షాపును అతను చేసింది తెలిసి చేసిన తప్పు కాదు, పెద్ద స్పోరియస్ కాదు, నార్కోటిక్ కాదు, అది ఏం చేయలేదు కదా, దీన్ని మీరు ఎంతనే చేసి కంప్లీట్ చేయాలి, లేకుంటే అతనికి జీవన భృతి ఉండదని ఎన్నో విధాల తిండి తినకుండా చెమటలు వస్తుంటే కూడా అతను ఎంబడి పడి మొత్తం క్లోజ్ చేసిండు. ఇవి రెండింటికి నేను ప్రత్యక్ష సాక్షి. అటువంటి వారి మధ్య మంచివి కావు. మరి ఆ తీసుకోవడం అన్నదైతే నాకు తెలిసి అన్ని మండలాలు మన ఉమ్మడి మన జగిత్యాల టోటల్ వచ్చిర్రు, కరీంనగర్కి వెళ్ళి వచ్చిర్రు, ఎక్కడ ఏ లీడర్ కూడా నేను ముప్పై ఏళ్ళకి చూస్తున్నా ఇటువంటి పనులు చెయ్యడు, చేసినోడు నాయకుడుగా ఉండడు. అవన్నీ అబద్ధాలు, వాటిని మనం పట్టించుకోవద్దు. అంతేకాకుండా ఎవరు కోరకున్నా ఒక పదకొండు గుంటల జాగకు నరసన్న మనం ఎట్లా పెడదామే, నేనేం పడిపోయినా ఎట్లా పెడదాం మనం భయాన్ని పెట్టినటువంటి సామాన్య.
మా ఊరు బతకపల్లి. నేను మీ జిల్లాకు సంబంధించిన వ్యక్తినే. నాకు ఈరోజు మా అమ్మమ్మ ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. తర్వాత మా నర్సన్న హెల్త్ క్యాంప్ పెట్టిందని చెప్తున్నారు. అన్న కంగ్రాచులేషన్స్. నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము మా జిల్లాలో కూడా మీ సన్షైన్ హాస్పిటల్ మీ జగిత్యాల జిల్లా వాళ్ళకి సంబంధించింది కాబట్టి సురేష్ సార్ది మీ పర్మిషన్ తీసుకొని మా జిల్లాలో కూడా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. నర్సన్న గారు ఇంకొకటి ప్రకటించారు, పదకొండు గుంటల జాగా ఉన్నా అని. దానికి మీ సంకల్పానికి మేము రాష్ట్రం తరఫున, టీఎస్ కమిటీ తరఫున, మా జిల్లా తరఫున మేము మీరు ఎట్లయినా మీ వెంటుని మీ సంకల్ప శుద్ధి మీ మీరు మీ కెమిస్ట్ భవన్ అత్యంత సుందరంగా తయారు చేసి దాని రాష్ట్రానికి రాష్ట్రానికి మీరు మళ్ళా ఒక దిక్సూచిగా తయారు చేయాలి. మేము దాని అందరి నుంచి మళ్ళీ మేము ఇన్స్పిరేషన్గా అవుతుందని నేను ఆశిస్తున్నా. రాష్ట్రంలో ఇప్పుడు పదకొండు గుంటలలో కెమిస్ట్ భవన్ ఏ జిల్లాలో కూడా లేదు. మీరు కట్టాలి, మీ దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని అన్ని జిల్లాలలో మేము ముందటికి పోవాలి. ఈ కార్యక్రమానికి మేము అందరం నీ ఎంబడుండి నీతో నీకు తోడ్పాటు చేసి మీ సంకల్ప శుద్ధి మీరు మీ తీరం చేరే వరకు మేము ఎంబడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజే తెలియపరుస్తున్నా. మరియు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
A company అయినా ఉత్పత్తి అయినప్పుడు వాళ్ళు D C G I, Drug Controller of General of India ద్వారా పర్మిషన్ తీసుకొని ఈ మందు భారతదేశంలో మేము అమ్ముతామని చెప్పి A I O C D, All India Organisation of Chemist and Druggist Association కు వాళ్ళు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ గవర్నమెంట్ పర్మిషన్ తోటి అప్లై చేసుకుంటారు. ఇండియా తర్వాత ఏ రాష్ట్రంలో అమ్మాలన్నా కూడా మన తెలంగాణ అసోసియేషన్లో ఆ ప్రొడక్ట్, కంపెనీ, ఎంఆర్పి మరియు రీటైల్ మార్జిన్, హోల్సేల్ మార్జిన్ పూర్తి వివరాలతోటి స్టేట్ అసోసియేషన్ కు వాళ్ళు అప్లై చేసుకుంటారు. కంపెనీ సమస్యలు, రిటైలర్ సమస్యలు ఇటువంటి అన్ని చూసేదే పిఏఎస్ కమిటీ. దానికి రాష్ట్ర చైర్మన్, కన్వీనరు మన రాము గారు. వారికి మరియు వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ, కార్యవర్గ సభ్యులందరికీ, మీరందరూ కూడా ఎంతో మంది దీనిలో సీనియర్స్, జూనియర్స్, అనుభవజ్ఞులు ఉన్నారు. మీ అందరికీ సభకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కొత్తపల్లి శ్రీనివాస్. ఇక్కడ ఉన్న చాలా మందికి కూడా తెలుసు. కొంతమంది కొత్త కెమిస్టులు కార్యవర్గంలో కూడా ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పదకొండులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను ప్రధాన కార్యదర్శిగా వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైన మీ అందరి యొక్క సహకారంతో ప్రధాన కార్యదర్శిగా నేను ఎన్నికైనా. తదనంతరము మరొక టూ థౌజండ్ ఫోర్టీన్ విడిపోయిన తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా మూడు సార్లు, అంటే మొన్న లాస్ట్ టూ మంత్స్ కింద ఏకగ్రీవంగా మూడు సార్లు ఏకగ్రీవంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెట్ట federation of drug traders Andhra Pradesh, తదుపరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత T T C D A, the Telangana chemist and Draggist association. దానికి నాకు ఒకటేసారి రాష్ట్రం కొంత అనుభవం ఉండదని ఫస్ట్ ట్రెజరర్ గా ఎన్నికైనా, తదుపరి లాస్ట్ మూడు సంవత్సరాల క్రితం మీ అందరి యొక్క ఆత్మీయ ఆశీస్సులతో రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలు, అంటే తెలంగాణ అసోసియేషన్ లో తొంభై తొమ్మిది మెంబర్స్ ఉంటారు. ముప్పై మూడు జిల్లాల ప్రెసిడెంట్లు, సెక్రటరీ, ట్రెజరర్, తొంభై తొమ్మిది మంది ఆధ్వర్యంలో నేను ఏకగ్రీవంగా జనరల్ సెక్రటరీగా ఎన్నికైనా అని వేదిక ద్వారా తెలియజేస్తున్నా. తప్పకుండా ముందు భవిష్యత్తులో కూడా నేను మళ్ళీ కూడా జనరల్ సెక్రటరీగానే ఉంటున్నా. అంటే ఇంకా వన్ ఇయర్ ఎన్నికలు అనేది ఉంటుంది, అప్పుడు కూడా నేను జనరల్ సెక్రటరీగానే ఉంటున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇక ఈ కార్యవర్గము మీటింగు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసుకున్నారు, చాలా సంతోషం. మన విశిష్టాతిథి రాము గారు ఏ విధంగానైతే ఇక్కడ బతకపల్లి గ్రామము, నా సొంత ఊరు మల్యాలు, మీ అందరు కూడా చాలా మందికి తెలుసు. జగిత్యాల నేను మల్యాల చదువుకున్నా, జగిత్యాల కూడా చదువుకున్నా. మా బావగారు దుర్గా మెడికల్, అక్కడికి నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళి తదుపరి వ్యాపారము నాకు తెలంగాణలో ఇరవై రెండు జిల్లాలలో హాస్పిటల్స్ ఉన్నాయి. ట్వంటీ టూ నర్సింగ్ హోమ్స్, అన్ని super speciality, gastro, neuro, cardio. సిరిసిల్లాలో ఐదు హాస్పిటల్స్ ఉన్నాయి. అండ్ సిరిసిల్లాలో Srinivasa drugs, Srinivasa traders wholesale agency, హైదరాబాద్లో శ్రీ బాలాజీ డ్రగ్స్, రాము గారిది నాది ఇద్దరిది కూకట్పల్లిలో ఉంటది. అంటే ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకోగలుగుతున్నాం అంటే నేనేదో పెద్ద ఆకాశం నుండి ఊడిపల్లె, చిన్న స్థాయి నుండి, జీరో స్థాయి నుండి ఈరోజు మనము యాక్టివ్గా, ఇందాక మనకు అశోక్ అన్న గారు పెద్దలందరూ మాట్లాడినప్పుడు అనేది ఉంది, ఏ విషయంలోనైనా ఏ పని చేసినా కూడా కాంపిటీషన్ అనేది తప్పకుండా ఉంది. ఎప్పుడైతే గ్లోబలైజేషన్ జరిగిందో, గ్లోబల్ అంటే ప్రపంచం అంతా మన జేబులో సెల్ ఫోన్ ఎట్లా కనబడుతుందో ప్రతి అంశం కూడా కాంపిటీషన్ ఉంటుంది. ఇంకా ఉన్న దానిలో మిగతా వ్యాపారాల కంటే చూసుకుంటే ప్రజలను రక్షించే.